వైసీపీ ప్రభుత్వ వైఫల్యమే తమ గెలుపునకు పునాది అన్నారు పార్వతీపురం టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి బోనెల Vijay Chandra. పార్వతీపురంలో అందరినీ కలుపుకుని విజయం సాధిస్తామంటున్న విజయ్ చంద్రతో మా ప్రతినిధి రాజు ఫేస్ టు ఫేస్.
ఇక పార్వతీపురం మన్యం జిల్లాలో ఒక ఒకే ఒక ఎస్సీ నియోజకవర్గం పార్వతీపురం జిల్లా కేంద్రం. పార్వతీపురం జిల్లా కేంద్రంలో టీడీపీ నుంచి ఇప్పటి వరకు ఆ బోనెల Vijay Chandra అయితే ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. సీటు కూడా ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలో గతంలో టీడీపీ కంచుకోటగా ఉన్నటువంటి పార్వతీపురం నియోజకవర్గంలో ఇప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ బోనెల Vijay Chandra పార్టీని ఎలా ముందుకు తీసుకెళ్లబోతున్నారు, అదేవిధంగా రాబోయే ఎలక్షన్ లో ఎలాంటి ప్రణాళికలతో ముందుకు వెళ్ళబోతున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. ఆ ఈరోజు పార్వతీపురం నియోజకవర్గం నుంచి పోటీ చేయబోతున్నారు.
నమస్కారం అండి.
ఆల్రెడీ ఫస్ట్ లిస్ట్ లోనే మీ పేరు కూడా అనౌన్స్ చేయడం జరిగింది.
అవును సార్.
ఎలా ఉంది అంటే నియోజకవర్గంలో మీకు రెస్పాన్స్ ఎలా ఉంది?
పార్వతీపురం నియోజకవర్గం ఎప్పుడు కూడా తెలుగుదేశానికి కంచుకోట. ఇందులో నిస్సందేశంగా చెప్పగలుగుతాను. మా అదృష్టం ఏంటంటే పార్వతీపురం ఎప్పుడు కూడా నిచ్చక్కైన కార్యకర్తలతో తెలుగుదేశాన్ని ఎప్పుడు కాపాడుతూ వచ్చిన కార్యకర్తలు. అంత గొప్ప కార్యకర్తలు ఉన్న పార్వతీపురంలో గెలుపు ఈసారి ఎవ్వరు కూడా ఆపలేరు. ఎందుకంటే ఇక్కడున్న ప్రస్తుత ఎమ్మెల్యే పైన విపరీతమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆరోపణలే కాదు, ఆధారాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైతే ఆధారాలతో పాటు మేము సబ్మిట్ చేశామో ఆయన కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. ఏం చేయాలో అర్థం అవట్లేదు. ఇంతవరకు కూడా వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్ని అనౌన్స్ చేయలేదు. అది మా మొదటి గెలుపు. రెండోది, కార్యకర్తలు మొక్కుబడి దీక్షతో ఈసారి గెలవాలి, బాబు గారిని సీఎం చేయాలి, పార్వతీపురాన్ని గిఫ్ట్గా chandrababu నాయుడుకి ఇవ్వాలని అందరం కూడా డిసైడ్ అయిపోయాం. వార్ వన్ సైడ్ అవుతుంది. ఇప్పుడు ఎప్పుడైతే ఒక పూర్వ వైభవం ఉండేదో, ఎర్రా కృష్ణమూర్తి గారు, ఎర్రా అన్నపూర్ణమ్మ గారు, అంతకు ముందు ఉన్న లీడర్స్ని ఎలా అయితే ఉండేవారో అదే గొప్ప పరిస్థితులు తిరిగి వచ్చాయి. అప్పుడున్న బ్యాచ్ కానీ ఇంతవరకు నిశ్శబ్దంగా ఉన్న ప్రతి ఒక్క కార్యకర్త లీడర్లు నాతో పాటు నడుస్తూ, నాతో పాటు క్యాంపెయిన్ చేస్తూ నన్ను ఉత్తేజపరచడమే కాకుండా పార్వతీపురంలో ప్రతి ఇంటిని టచ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు ఒకటే మాట్లాడుతున్నారు, పూర్వ వైభవం.
రైట్. అంటే ఇప్పుడు మీరు మీరు నియోజకవర్గానికి పూర్తిగా కొత్త, అంటే గత సంవత్సరం మిమ్మల్ని ఇన్ఛార్జ్గా అయితే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో వీళ్ళందరినీ ఎలా అంటే మీకు పార్వతీపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి నాలుగు మండలాలకు సంబంధించి వీళ్ళందరినీ ఎలా కోఆర్డినేషన్ చేయగలుగుతున్నారు?
అవునండి,
గతంలో వాళ్ళతో ఉన్న పరిచయాలు ఎంతవరకు కలిసి వస్తాయి?
నేను కొత్త అని అవసరం లేదండి. నాది పార్వతీపురమే, నర్సీపురం మా గ్రామం. నా చుట్టుపక్కల మా బంధుత్వాలు కానీ, బల్జిపేటలో కానీ, సీతానగరంలో కానీ, టౌన్లో కానీ కుటుంబాలు, కుటుంబ బంధుత్వాలు అన్నీ ఉన్నాయి. రాజకీయాలు కూడా కొత్త ఏం కాదు. అంటే ఇంటలెక్చువల్ పాలిటిక్స్ చేస్తున్నాం. ఇప్పుడు డైరెక్ట్గా పాలిటిక్స్కి వచ్చడం జరిగింది. ప్రతి ఒక్కరిని కలిపాము, ప్రతి ఒక్కరిని స్ట్రీమ్ లైన్లో చేసాము. ప్రతి ఒక్కరు కూడా పార్టీకే పనిచేస్తున్నారు. పార్టీని పక్కన పెట్టి చేసే వ్యక్తులు ఎవ్వరూ లేరు. బయట ఉన్న అపోహలు ఏంటంటే మన అపోజిషన్ పార్టీ ఏదైతే ఉందో మాకు ఎగనెస్ట్ కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్న ప్రచారమే తప్ప మా మధ్యలో ఇంతవరకు ఎవరికి కూడా ఆ ప్రాబ్లమ్స్ లేవనేది చాలా స్పష్టంగా చెప్తున్నాము. ఎందుకంటే అందరూ పార్టీ లైన్లకే పనిచేస్తున్నాం, పార్టీ కోసమే పనిచేస్తున్నాం.
అంటే మీకు సీట్ అనౌన్స్ చేసిన వెంటనే కూడా గతంలో ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే అప్పటి ఇన్ఛార్జ్ బొబ్బిలి చిరంజీవులు కొంత అలకపోనారు, పార్టీ కూడా కొంత దూరంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు వాళ్ళతో మీ సమన్వయం ఎలా ఉంది?
బొబ్బిలి చిరంజీవి గారిని మేము గత మూడు సార్లుగా తెలుగుదేశం పార్టీ ఆయనకు అవకాశం ఇచ్చింది. లక్ష జనాభా పైనే మా అధ్యక్షులు chandrababu నాయుడు గారు, చిరంజీవి మాస్టర్ గారు మంచివాళ్ళే, ఆయనకి ఇవ్వాల్సిన అవకాశం ఇస్తాను. ఈసారి బోనెల విజయచంద్రని మీకు అభ్యర్థిగా ఇస్తున్నాను, ఇన్ఛార్జ్గా ఇస్తున్నానని మీ అందరికీ ఎనిమిది నెలల ముందు చెప్పడమే జరిగింది. అన్నమాట ప్రకారం నన్ను ఇప్పుడు అభ్యర్థిగా ప్రకటించారు. చిరంజీవి మాస్టర్కి ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నెరవేర్చుకోవడానికి అధిష్టానం ఏమైతే మాట ఇచ్చిందో ఆ మాట నెరవేర్చుకోవడం జరుగుతుంది. ఆయనకు కూడా తెలుసు, ఆయన కూడా ఎవరిలో పనిచేస్తున్నారు. నియోజకవర్గం పెద్దది, అందరం ఒక దగ్గర ఉండకుండా ఒక్కొక్కసారి సైమెంటేనియస్గా నాలుగు మండలాల్లో జరగడానికి కావాల్సిన స్ట్రాటజీ ప్లాన్ చేశాము. ఇప్పుడున్న మాజీ చైర్పర్సన్ అయిన శ్రీదేవి గారు కానీ, అలాగే జగదీష్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, నేను కానీ సీనియర్ కార్యకర్తలు మేము స్ప్లిట్ అయ్యి నాలుగు మండలాల్లో వర్క్ జరిగే విధంగా నాలుగు మండలాల్లో సైమెంటేనియస్గా ఒకేసారి మండలానికి మా ప్రోగ్రాం రీచ్ అవ్వడానికి చేయిస్తున్నాం.
అంటే రైట్, అంటే గత ఐదు సంవత్సరాలుగా చూసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే అలజంగి జో గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి చాలా కార్యక్రమాలు చేసాం. రెండోది ఏంటంటే మేనిఫెస్టో ఏదైతే ఉందో నవరత్నాలు వాటిని కూడా నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేసామని చెప్తున్నారు. అదేవిధంగా గ్రామాల్లో కూడా నిత్యం పర్యటిస్తున్నారని చెప్పి కూడా బయట ప్రచారం ఉంది. అలాంటి సందర్భంలో అంటే బలమైన వ్యక్తిగా ఇక్కడ ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఎలా ఎదుర్కోబోతున్నారు మీరు?
ఆయన బలమైన వ్యక్తి కాదండి, అది కండ కాదు, అది మామూలుగా వాపు. ఎందుకంటారా, నవరత్నాలు కాదవి, నకిలీ రత్నాలు. సబ్ ప్లాన్ రావాల్సిన ఎస్సీ డబ్బుల్ని వాళ్ళ పాకెట్లు వేసుకున్నారు, బీసీలకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ పాకెట్లు వేసుకున్నారు, ఎస్టీలకు రావాల్సిన డబ్బుల్ని వాళ్ళ పాకెట్లు వేసుకున్నారు, ఎస్టీలకు రావాల్సిన డబ్బుల్ని కూడా. అంటే రాజ్యాంగం ఏం చేసిందంటే దళితుల్ని, హరిజనుల్ని, గిరిజనుల్ని, బీసీలని సపరేట్గా ఫండ్స్ ఇచ్చారు, వాళ్ళని సపరేట్గా ట్రీట్ చేయమని చెప్పారు. ఈ మహానుభావుడు ఏం చేశాడంటే వాళ్ళ డబ్బులతో తన సామాజిక వర్గానికి బెనిఫిట్ ఇచ్చిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అయితే ఈ మా నియోజకవర్గానికి వస్తే ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడాల్సి వస్తే ఆయన చెయ్యని అవినీతి లేదు, ఆయన చెయ్యని కబ్జా లేదు, ఆయన చేయని సెటిల్మెంట్ లేదు. ఎప్పుడూ లేని విధంగా పార్వతీపురం చరిత్రలో ఏ ఎమ్మెల్యే కూడా చేయనంత అవినీతి ఈయన చేశాడు. ప్రజలందరూ కూడా దాన్ని అర్థం చేసుకున్నారు. ఎప్పుడెప్పుడు ఎలక్షన్స్ అవుతాయా, ఈయనకే సీట్ ఇవ్వాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు. ఎందుకంటే ప్రజల సొమ్ము దుబ్బాడు, తిరిగి అవే డబ్బులు మేము తీసుకోవాలని ప్రజలందరూ డిసైడ్ అయ్యారు. త్రివేణి సంఘం ఒక పవిత్రమైన గొప్ప సంఘం అని చెప్తాను. గంగా యమున సరస్వతి ఎలాగైతే త్రివేణి సంఘం అంటారో, రేపు కలుస్తున్న తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్ పవిత్రతను కాపాడడానికి ఏర్పడ్డ పార్టీ. ఈ పార్టీలన్నీ కూడా ఒకటే ఉద్దేశం, ఈ చెడు పైన గెలవాలి, తిరిగి మంచిని నిలబెట్టాలనే ఆలోచనతోనే ఈ యొక్క త్రివేణి సంఘం రావణ రాష్ట్రం చేసిన జగన్మోహన్ రెడ్డికి చమరగీతం పాడడానికి ఏర్పడిన త్రిశూలాస్త్రం. మా నియోజకవర్గంలో జనసేన నుంచి బీజేపీ నుంచి ఆల్రెడీ మీ కార్యాచరణ జరిగిపోయింది. మాలు మా పార్టీకి రావడం, మేము వాళ్ళ పార్టీ ఆఫీస్కి వెళ్ళడం, ఒక కార్యాచరణ ఆల్రెడీ క్యాంపెయిన్లో కూడా అందరం కలిసే వెళ్తున్నాము. గొప్ప సమిష్టి కృషితో వెళ్తున్నాము. ఎప్పుడు లేని విధంగా రాష్ట్రంలో అత్యధిక మెజారిటీలో ప్రతి ఒక్క ఉమ్మడి అభ్యర్థి గెలుస్తారండి.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే పార్వతీపురం నియోజకవర్గంలో గత ఐదేళ్లుగా ఉన్నటువంటి ఎమ్మెల్యే చేసిన అవినీతే టీడీపీని గెలిపిస్తుంది. అదే కాదు, గతంలో చాలా నాయకులు అయితే ఇక్కడ టీడీపీ నుంచి గెలిచారు. వాళ్ళు చేసినటువంటి మంచి కార్యక్రమాలు కూడా మమ్మల్ని ఈ రోజు ముందుకు తీసుకెళ్లే పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి దగాపాట ప్రజలందరూ కూడా మార్పును కోరుకుంటున్నారు. ఈ మార్పులో ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన త్రివేణి సంగమంగా అభివర్ణిస్తూ ఈ సంగమానికి అయితే ఈ రోజు పట్టం కట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా పార్వతీపురంలో కూడా టీడీపీ విజయ గంట మోగిస్తుంది అని చెప్పి Vijay Chandra తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మధుతో రాజు, i news, Visakhapatnam.